హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు నేను ఇంట్లో రెగ్యులర్గా కర్రీస్ ఎలా చేసుకుంటానో మీకు చూపించబోతున్నాను. ఈరోజు బీరకాయ కర్రీ చేస్తున్నానండి. కర్రీతో పాటు చట్నీ కూడా చేశాను. మనం బీరకాయని పీల్ చేసుకుంటాము, అది పడేస్తూ ఉంటాము. పడేయకుండా దాన్ని మంచిగా చట్నీ చేసుకున్నాం అనుకోండి, ఇది దోశలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా పీల్ చేసుకున్న బీరకాయ పొట్టులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి ఇప్పుడు బీరకాయలు మనం కర్రీ కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్ని కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా మనం కట్ చేసుకుందాము. నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను, ఒకటి చట్నీలోకి, ఒకటి కర్రీలోకి. సో నేను ఈ ఆనియన్ కట్ చేసేటప్పుడు వెనక మనకి వైట్గా కనిపిస్తూ ఉంటుంది కదండి, దాన్ని తీసేస్తాను అనమాట. అది తినకూడదని చెప్తారు. సో ఎందుకనేది నాకు తెలియదు, బట్ నేను ఎప్పుడూ కట్ చేస్తూ ఉంటాను దాన్ని. ఇలా మీడియంగా కట్ చేసుకున్న పీసెస్ చట్నీలో వేస్తాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి కర్రీలోకి. ఇవి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వేరే ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి కొంచెం స్పైసీగా ఉన్నవి, కొంచెం మీడియంగా ఉన్నవి తీసుకున్నాను. పచ్చిమిర్చితో పాటు టమాటాలను కూడా కడిగేసాను. సో ఇందాక మనం సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్న పొట్టును కూడా ఇలా కడిగి తీసేసాను. దీంట్లో ఇందాక నేను బీరకాయ ముక్కలు కట్ చేసేటప్పుడే కొంచెం మీడియం సైజ్ చిన్న ముక్కని ఉంచాను. పొట్టు కొంచెమే ఉంది కదా, ముక్కలు వేస్తే కొంచెం ఒదుగొస్తుంది అని చెప్పి చిన్న ముక్క కూడా వేస్తున్నాను నేను. సో వీటి కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. దాని తర్వాత మీడియంగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత బీరకాయ పొట్టును కూడా అందులో యాడ్ చేసుకొని తర్వాత ఒక 2 టమాటాస్ని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను టమాటాస్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా పైది తీసేస్తానండి, అది నేను వేయను. దాన్ని కట్ చేసి ఇలా 2 టమాటాలని మీడియంగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని వేరే స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకుందాము. కర్రీ కోసం ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం ఆవాలు అండ్ కొంచెం జీలకర్ర కూడా వేసుకొని 2-3 పచ్చిమిర్చి ఇలా చీల్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. సో ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే ఇందులో కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేశాను. ఒకసారి సాల్ట్ అంతా మిక్స్ చేసుకొని ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా ఆనియన్స్ పట్టి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని దీన్ని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు మనం చట్నీ కోసం పెట్టుకున్న ముక్కలు మగ్గినాయా లేదా ఒకసారి చూసుకుందాం.
చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయితే మగ్గిపోయాయి, కానీ టమాటాలు ఇంకొంచెం మగ్గాలి. సో ఒకసారి ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసుకొని వీటిని ఇంకొంచెం మగ్గనిద్దాము. ఆ ముక్కలు మగ్గేటప్పుడే కొంచెం చింతపండుని కడిగి ఇందులో వేసేసుకుంటే చింతపండు అనేది మెత్తగా అయిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, సో అందుకని చెప్పి వేడి దాంట్లో వేసుకుంటే మెత్తగా అయిపోయి ఆ ఫ్లేవర్ అనేది అందులో పడుతుంది. సో ఇప్పుడు ఇది అయిపోయిందండి, మగ్గిపోయాయి మొత్తం. సో అలా ఉంచి చల్లారనిద్దాము. ఒకసారి కర్రీ కూడా చూసుకుందాము. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయితే అయిపోయిందండి. ఇందులో మనం సరిపడా సాల్ట్, కారం యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వేసుకున్న సాల్ట్, కారం ముక్కలకి పట్టేంత వరకు ఇలా కలుపుకొని దీంట్లో ఒక చిన్న గ్లాసుడు పాలు యాడ్ చేసుకుంటే బీరకాయ కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా, నేను సరిపోను పాలు పోసాను. ఇవి మనం కాగబెట్టుకుని అయినా పోసుకోవచ్చు, పచ్చి అయినా పోసుకోవచ్చు. పాలు పోసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే చాలు, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయి కదండి, వీటిని మనం మిక్సీ పట్టుకుందాము. ఈ ముక్కలన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులో సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ పైన ఉంటే మనకి త్వరగా నలగదు కాబట్టి ఇలా ముక్కల్ని పైకి షిఫ్ట్ చేసుకుని మూత పెట్టేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవటమే. దీన్ని మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే రైస్లో కలుపుకునేటప్పుడు బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే చాలు. ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చూసుకోవాలి. సరిపోకపోతే కొంచెం వేడి చేసుకోవచ్చు, సరిపోతే నో ప్రాబ్లం. సో దీన్ని ఇలా క్యాప్ పెట్టేసుకొని దీన్ని మనం తాలింపు వేసుకుందాం. అంతకంటే ముందు మనం కర్రీని ఒకసారి చూసుకుందాము. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. దీన్ని దింపి పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడు మనం తాలింపు వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని 2 ఎండుమిరపకాయలు కొంచెం తాలింపు దినుసులు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఏ చట్నీ చేసినా ఇంగువ అయితే కంపల్సరీ వేస్తానండి. ఇవి కూడా కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత మనం చట్నీని ఈ తాలింపులో వేసేసుకొని ఒకసారి కలుపుకుంటే ఆ తాలింపు అంతా చట్నీకి పట్టేస్తుంది. ఈ చట్నీలో ఒక చిన్న ఆనియన్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దాని తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి కలుపుకొని వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. వేడి వేడి అన్నంలో కొంచెం ఈ చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కర్రీ కూడా మనం పాలు పోసి చేసాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా బీరకాయ పొట్టుతో చట్నీ అండ్ పాలు పోసి బీరకాయ కర్రీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.